చేనేత నాయకులారా, చేనేత సంఘాల ప్రతినిధులారా, చేనేత ప్రజలందరూ కూడా విన్నపం. ఈ నెల 30 నాడు, నవంబర్ నెల 30 నాడు చీరాలలో రాష్ట్ర చేనేతల సదస్సులో ప్రముఖ నాయకులు వస్తున్నారు. ఒక విషయం, చేనేత సమస్యలు కనుక పరిష్కారం కావాలంటే మనం ఒక ఉద్యమంలాగా పనిచేయనప్పటికీ కూడా ఈ సమస్యలు పరిష్కారం కావు. 5 సంవత్సరాలకు ఒక ప్రభుత్వం మారిపోతా ఉంది. ఎలక్షన్ల ముందు ఏవో హామీలు ఇవ్వటం, తర్వాత బడ్జెట్ లేదని చెప్పడం, మొండి చేయి చూపించడం, మరి మనకు వచ్చిన కోపాన్నంతా మరి ఉన్న పార్టీని అధికారం నుంచి తప్పించి కొత్త పార్టీని గెలిపించుకోవడం అనేది. ఈ రోజున రాష్ట్ర అసెంబ్లీలో ఒకే ఒక ఎమ్మెల్యే చేనేతల కులాల నుంచి ఉన్నారు. చేనేతల జనాభా కన్నా కేవలం ఒకే 1% ఎక్కువ ఉన్నటువంటి కమ్మ ఎమ్మెల్యేలు 35 మంది ఉన్నారు. 2% అధికంగా ఉన్నటువంటి రెడ్లు 32 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. చేనేతల నుంచి కేవలం ఒక్కరే ఉన్నారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చేనేతల సామాజిక వర్గం నుంచి కేవలం 28 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. జనాభా దామాషాలో చూసుకుంటే కనీసం 60 మంది ఎమ్మెల్యేలు కావాలి. 60 మంది ఎమ్మెల్యేలు కావాల్సిన చేనేతల కులాలు పక్కనుంటే కేవలం మరి 100కి 8 మంది ఉన్నటువంటి కమ్మ రెడ్ల కులాలకు చెందిన ఎమ్మెల్యేలు 1207 మంది అయ్యారు. అంటే ఈ అన్యాయం ఎంత అన్యాయమో చూడండి. అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్య చేనేతలు కానీ ఇతర బీసీలకు కానీ పెరగనంత కాలం మనకి అనుగుణమైనటువంటి ప్రభుత్వ పాలసీలు రావు. ఇది అందరూ గమనించాలి. మనం అందరం కలుద్దాం, కలిసి చర్చించుకుందాం. ఈ సమస్యల్ని ఎలా మనం అధిగమించాలి, ప్రభుత్వాలకి హెచ్చరికగా ఎలా పనిచేయాలి. విజ్ఞాపన కాలం పోయింది, విన్నపాల కాలం పోయింది, అడుక్కునే కాలం పోయింది. ఇప్పుడు నిలదీసే కాలం, నిలదీసి కలబడి రాజ్యాధికారాన్ని సాధించే కాలం చేనేతలకి వచ్చింది. చేనేతల్లో ఉన్నటువంటి సృజనాత్మకత కానీ, మరి అక్కడ ఉన్నటువంటి మేధాశక్తి కానీ మరి ఏ కులానికి లేదని చెప్పచ్చు. ఎందుకంటే ఒక వస్త్రం నేయటం అనేది ఎన్నో వందల రకాలైనటువంటి రంగుల్ని కలిగిన నూలుని ఒక తోటకు చేర్చి అందమైన వస్త్రం కింద తయారు చేయడం అనేది అది ఒక సాఫ్ట్వేర్కి ప్రోగ్రామ్ ఎట్లా రాస్తారు, అలా ప్రతి చీర ఒక ప్రోగ్రామింగ్ లాంటిది. అటువంటి అద్భుతమైనటువంటి మేధాశక్తి ఉన్నటువంటి చేనేత సోదర సోదరీమణులందరూ కూడా ఒక్కసారి వెనక్కి తిరిగి చూడాలి. ప్రపంచంలో యూదులు ఎంత తెలివిగలవాళ్ళు అంతే తెలివిగలవాళ్ళు మన చేనేత సోదర సోదరీమణులు. మనం ఆలోచిద్దాం, ఈ సమస్యల యొక్క చిక్కుముడులు విప్పి మన అందమైన భవిష్యత్తుని మనం నేద్దాం. జై భీమ్, జై పులి.